మనముచ్చట్లలోకి స్వాగతం. ఈ బాలరాముడిని చెక్కిన శిల వయస్సు 250 కోట్ల సంవత్సరాలట. కర్ణాటక గ్రానైట్ గనుల్లో ఈ కృష్ణశిల లభ్యమైంది. వెయ్యేళ్లు చెక్కు చెదరని రీతిలో అయోధ్య ఆలయ నిర్మాణం జరిగింది. అయోధ్యలో ప్రతిష్ఠించిన బాలరాముడి విగ్రహాన్ని చెక్కిన బ్లాక్ గ్రానైట్ కృష్ణశిల వయస్సు సుమారు 250 కోట్ల సంవత్సరాల క్రితం నాటిదని బెంగళూరులోని National Institute of Rock Mechanics director HS Venkatesh ఈ విషయాన్ని ధృవీకరించారు. ఆ రాయిపై 51 ఇంచుల ఎత్తైన రాముడిని శిల్పి యోగిరాజ్ అద్భుతంగా చెక్కాడు. ఫిజియోమెకానికల్ పద్ధతి ఆధారంగా కృష్ణశిలపై టెస్టింగ్ నిర్వహించినట్లు వెంకటేష్ చెప్పారు. భారత్లో నిర్మించే డ్యాంలు, న్యూక్లియర్ ప్లాంట్లకు కావలసిన రాళ్లను NIRM సంస్థ టెస్టింగ్ చేస్తుంది. ఆ నల్లటి గ్రానైట్ చాలా కాలం మన్నికగా ఉంటుందన్నారు. ఎటువంటి వాతావరణాన్నైనా తట్టుకుంటుందన్నారు. భారత ఉపఖండంలో తక్కువ ఉష్ణోగ్రతల్లోనూ వేల సంవత్సరాల పాటు ఆ రాయి పదిలంగా ఉంటుందని వెంకటేష్ తెలిపారు. అయితే భూమి ఏర్పడిన సమయంలో ఉద్భవించిన లావా చల్లబడిన తర్వాత ఇలా భారీ శిలలుగా మారుతాయని ఆయన అన్నారు.